ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ వైసీపీ వాళ్ళు అండ్ మరి కొంతమంది సైకో నా కొడుకులు, మధ్యలో కోపంలో కొన్ని పదాలు వస్తే ఏమనుకోవద్దు, ఈరోజు నా వల్ల అవ్వట్లేదు. ఓకే, ఎలా తయారయ్యారంటే మామూలుగా మన పురాణ ఇతిహాసాలు కూడా చూస్తూ ఉంటే సింపుల్గా చెప్పాలంటే మీకు కౌరవులు పాండవులు చెప్తా ఒక చిన్న లైన్, కాగల కార్యం గంధర్వులు తీర్చారని చెప్పేసి ఉంటుంది. అదేంటంటే వీళ్ళు పాండవులు ఆల్రెడీ వనవాసం చేస్తూ ఉంటారు. ఆ సమయంలో ఈ కర్ణుడు, దుర్యోధనుడు ఈ బ్యాచ్ అంతా కలిసి ఈ పాండవులని గేలి చేయాలని, వాళ్ళ ముందు వీళ్ళ విలాసాలు హడావుడు మొత్తం చూపించి హడావుడి చేద్దామని చెప్పేసి అక్కడ ఒక గంధర్వ సంబంధించిన ఒక ఏరియా ఉంటుంది. ఆడికి ఓవరాక్షన్ చేయబోతే ఆ గంధర్వులు వచ్చేసి వీళ్ళ మీద దాడి చేసేసి దుర్యోధనుడు మిగతా వాళ్ళని పట్టుకెళ్తారు. ఈ కర్ణుడు పారిపోతాడు. ఈ విషయం తెలిసినటువంటి దుర్యోధనుడి భార్య మరి కొంతమంది వచ్చి వేడుకుంటారు. ఎవరిని? ధర్మరాజుని. అప్పుడు ఈ భీముడు అంటాడు, కాగల కార్యం గంధర్వుడే తీర్చినట్టు వాళ్ళు తీర్చాల్సింది చేసేస్తున్నారు, నువ్వేంటన్నయ్యా అని చెప్పేసాడు. అంటే రేపటి రోజు మనం మరల యుద్ధం చేయాల్సి వచ్చినా, రేపటి రోజు మన భూమి కావాలని మనం వెళ్ళి గొడవ పడాల్సి వచ్చినా ఆ కౌరవులతోనే కదా, వాళ్ళే తీసుకెళ్ళిపోయారు, వాళ్ళనే ఆ గంధర్వులు పట్టుకెళ్ళిపోయారు, ఇంకేంటన్నా అంటాడు. అప్పుడు ధర్మరాజు అంటాడు, తప్పు తమ్ముడు, మనం అవతల ఉన్నది శత్రువైనా సరే వాడిని మన యుద్ధంలో గెలవాలి తప్ప వాడిని వచ్చి ప్రకృతితో వాడిని వచ్చి ఇంకెవరో చంపాలని మనం కోరుకోకూడదు, తప్పదే అంటాడు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి స్టార్ట్ చెప్పిన వైసీపీ వాళ్ళు కానీ పేటీఎం బ్యాచ్ వాళ్ళు కానీ వాళ్ళు ఎలా తయారయ్యారంటే, అమరావతి మునిగిపోవాలి, Chandrababu నాయుడు ఇల్లు మునిగిపోవాలి, మేము గతంలో ఎన్నో ఎఫర్ట్స్ పెట్టాం కాలా, ఇప్పుడు భారీగా వర్షాలు వచ్చే భారీగా వరదలు వచ్చే కృష్ణానది పొంగి పొరులుతుంది, ఇంకేముంది మునిగిపోతుంది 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 అంటూ అమరావతి మునిగిపోయింది, అమరావతి మునిగిపోయింది, అమరావతి మునిగిపోయింది, అమరావతి మునిగిపోయింది, మునిగిపోయిందని రాజధానిగా ప్రకటించాడు ఈ Chandrababu. అద్దని ఇదే రకరకాలుగా వార్తలు ఇస్తున్నారండి. మనుషులేనాడు అసలు వాళ్ళు. అసలు హైదరాబాద్లో వచ్చేసి ఫ్లడ్స్ వచ్చినప్పుడు మునిగిపోలా? చెన్నై ఎంత ఘోరంగా మునిగిపోయిందండి. ఈరోజు విజయవాడ అండి, బుడమేరు తెగి సగం విజయవాడ మునిగిపోయిందండి. కానీ అమరావతి మాత్రం మునగల. ఈ సైకో బ్యాచ్ ఉన్నారు ఏం చేస్తున్నారు తెలుసా? అమరావతిలో పొలాలు ఉన్న ఓపెన్ ప్లేస్ ఉంది కదా, అది కానీ జంగిల్ క్లియరెన్స్ చేసిన తర్వాత ఓపెన్ ఉన్న ప్లేసెస్ ఉన్నాయి కదా, నీళ్లు ఉండి లైక్ ఆవేలో భారీ వర్షాలండి, కొద్దిపాటి నీళ్ళు నిలవండి, దాని చూసి హడావుడి చేస్తూ ఉన్నారండి. ఈలోపు నిజమే ఎంత అని చెప్పేసి లోకల్ కొండలు నేను మాట్లాడాను, వాళ్ళు నాకు కొన్ని వీడియో విజువల్స్ పంపున్నారు. మెయిన్ అమరావతిలో వెలగపూడి దగ్గర సచివాలయం దగ్గర కానీ, హైకోర్టు ప్రాంగణం కానీ, కొత్తగా కట్టినటువంటి ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ, మినిస్టర్ క్వార్టర్స్ కానీ, ఈ హైకోర్టు పక్కనే ఉన్నటువంటి కొత్త కోర్టుకు సంబంధించిన బిల్డింగ్ ఆ పరిధిలో కానీ ఎక్కడ కూడా నీళ్లు నిలవల. వీటి యూనివర్సిటీ సరౌండింగ్స్ ఎక్కడ నీళ్లు నిలవల. ఒక్క ముక్కలా చెప్పాలంటే కోర్ అమరావతి ఏరియాలో ఎక్కడ నీళ్లుగా నిలవల.
కానీ నీళ్లు నిలిచే మునిగిపోయింది అంటూ అసలు వీళ్ళు చేస్తున్న ఇది చూసి శవాన్ని కూడా ఏదో మాట్లాడుతుంది, అది చెప్తుంది అన్నట్టుగా జనాలు చెప్పేటట్టుగా వీళ్ళు తయారయ్యారండి. నేను గుడ్లవల్లేరు కాలేజీ ఇష్యూ సంబంధించి ఎంత రాద్ధాంతం చేశారండి. అరే అసలు అక్కడ ఏమీ లేదురని ఒక పక్క పోలీసులు చెప్తుంటే ఏ లేదు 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 కెమెరాలు పెట్టారు, మూడు వందల వీడియోలు అంటే ఆ కాలేజీలో ఉన్న ప్రతి ఆడపిల్లని వీళ్ళు వేధించారు, ఓ రకంగా భయపెట్టారు. అడ్రస్ లేకుండా పోయిన రోజే వచ్చి అకస్మాత్తుగా గన్ను కన్నా ముందు Jagan ఉన్నాడు, అందుకే అప్పుడు మహిళలంతా బాగున్నారని సొల్లు కబుర్లు చెప్తా వచ్చింది. ఈ కాదంబరి జత్వాని ఇష్యూకి సంబంధించి డైవర్ట్ చేయడానికి గుడ్లవల్లేరు కాలేజీ ఇష్యూని హైలైట్ చేశారు. అలా ఇప్పుడు వచ్చేసి బుడమేరు ఇది వల్ల విజయవాడలో వరదలు వచ్చేది జరిగిందో దానిని పట్టుకొచ్చి అమరావతిలో వరద అని చెప్పి చూపిస్తా ఉన్నారండి. అమరావతిలో ఎక్కడ కూడా వరద లేదు. ఏదైనా పాసిబిలిటీ ఉందంటే కొండవాగు పొంగేదని రావాలి. కానీ Chandrababu నాయుడు ఏనాడో ముందుగా ఆలోచించి ఎత్తిపోయటం, కొండవాగు అన్నది హెవీగా ఫ్లో కనుక వస్తే దాన్ని తీసి కృష్ణాలో కలపాలి నీళ్ళని, అది కూడా రన్ అవుతూ ఉంది, ముందు జాగ్రత్త. ఇంకా ఎక్కడ అమరావతి మునిగింది? ఎవడన్నా కానీ ఇందా స్టార్టింగ్ చెప్పినట్టు మనం వాడిని మీకు గెలవాలి కానీ ప్రకృతి వచ్చాడు ఏదో చేస్తుంటే చప్పట్ల కొడతాం, ఆహాహా మనం అనుకుంది జరుగుతుంది అనుకుంటా ఉంటే ఇక అంతకన్నా రాక్షసులు ఎవరైనా ఉంటారా? ఇప్పుడు ఈ వైసీపీ బ్యాచ్, పేటీఎం బ్యాచ్ రాక్షసులా మనుషులు అసలు వాళ్ళు? ఇంత ఘోరమా? Chandrababu నాయుడు అనే వ్యక్తి రేయింబవళ్ళు అక్కడే ఉండి బాధితులకు భరోసా ఇస్తూ వారికి ఏవైతే కావాల్సి ఉంటాయో ఆహారానికి సంబంధించి ముందు ఇమీడియట్గా అందించాల్సినవి అవి ఎక్కడికక్కడ రెడీ చేయించిన అక్షయ పాత్ర తరఫున, అన్నా క్యాంటీన్ల తరఫున, స్థానిక హోటల్ తరఫున అన్నింటినీ చూపిస్తా ఉన్నారు, తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తా ఉన్నారు. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది వచ్చారు, తమిళనాడు నుంచి మూడు, ఒడిశా నుంచి మూడు, పంజాబ్ నుంచి నాలుగు టీంలు, అండ్ మన దగ్గర ఉన్న వాళ్ళు, అండ్ స్పీడ్ బోట్లు ఇన్ని తీసుకొచ్చి యుద్ధ ప్రాతిపదికన తీసుకొని చర్యలన్నీ తీసుకుంటున్నారు. అండ్ ఆ మనిషి ఇంటికి కూడా పోకుండా కలెక్టరేట్ ఆఫీసులోనే ఉండి అదే చిన్న సెక్రటరేట్లకు చేసుకుని అందరు అధికారులతో కూడా కాన్ఫరెన్స్ నిర్వహించి ఎప్పటికైనా మానిటర్ చేస్తూ ఉంటే మరలా వచ్చి సిగ్గు లేకుండా సాక్షులు ఏమని రాశారు తెలుసా? కరకట్ట పక్కనున్న Chandrababu నాయుడు మునిగే అవకాశం ఉంది, మీరు అటు సైడ్ వెళ్ళొద్దని చెప్పేసి అధికారులు చెప్పారు, దాంతో అటు వెళ్తానికి భయపడి ఇక్కడ జనాల మధ్య నుండి కవరింగ్ ఇస్తున్నాడు Chandrababu అని చెప్పేసి రాసుకొచ్చారు. అనకూడదు కానీ చేతగాని మొండలాగా నేను జనాల మధ్యకి వెళ్తే అధికారులు మొత్తం నా చుట్టూతూనే ఉంటారు, అక్కడ సహాయ చర్యలు సాగని సొల్లు కబుర్లు ఏం చెప్పలా. వెళ్ళాడు, అధికారులతో పాటు సేవ చేశాడు. సేవకుడు అండి Chandrababu.
సొల్లు కబుర్లు చెప్పట్ల. తర్వాత ఈ కృష్ణానదికి రిటర్నింగ్ వాళ్ళు కట్టున్నారు, ఇది Jagan పుణ్యమే అని జనాలు వచ్చేసి thanks చెప్తాను Jagan అని చెప్పేసి సొల్లు కబుర్లు మళ్ళీ. ఒరే నాయన, రిటర్నింగ్ వాళ్ళకి డబ్బులు శాంక్షన్ చేసింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టైం పీరియడ్లో. అండ్ రామలింగేశ్వర అనేది ఆల్రెడీ రిటర్నింగ్ వాళ్ళు కట్టుకుంటానే వచ్చున్నారు. అది కూడా మరలా వాళ్ళ ఖాతాలో హడావుడి చేయటం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రకాశం బ్యారేజ్ దగ్గర అండి ఏకంగా మూడు నాలుగు గేట్ల దగ్గర వచ్చేసి భీములు కొట్టుకుపోయినాయి, పైన భీములు ఇరిగిపోయినాయి. ఏంటంటే శాండ్ బోర్డ్స్, ఇసుకని నది మధ్యలో ఇసుకను తవ్వి తీస్తారు, తీసి ఇందులో వేసుకుని వడ్డీ తీసుకొచ్చి వేరే పడవల్లో వేస్తారు, లేదన్నప్పుడు లారీలు వేస్తారు. హెవీ వెయిట్ ఉంటాయి అవి. అరే అసలు ఎటు నుంచి వచ్చినాయి ఏంటో తెలియదు, ఓవర్ ఫ్లోలో వచ్చి దమ్మున ప్రకాశం బ్యారేజ్ని కొట్టేసింది. పెన్ను ప్రమాదం తప్పింది ఇప్పుడు. అసలు ప్రకాశం బ్యారేజ్ చాలా స్ట్రాంగ్గా ఉండబట్టి సరిపోయిందండి. అన్నమయ్య డ్యామ్ లాంటి దానికి అయినట్టయితే మొత్తం కొట్టుకుపోతుంది అసలు. ఇప్పుడు దిగువన్నటువంటి ప్రాంతం అంతా కూడా అలా అయిపోయింది ఆల్రెడీ. ఇప్పటికే ప్రకాశం బ్యారేజ్ దగ్గర నీళ్లు కనుక వదిలితే హంసల దీవి దగ్గర నీళ్ళ సముద్రంలో కలుస్తాయి. ఈ మధ్యలో వచ్చేసి లంక గ్రామాలు, ఆ దివిసీమ ప్రాంతం, ఇవన్నీ కూడా ఇప్పుడు ముంపులోనే ఉన్నాయండి. అసలు ఇంత పెద్ద విపత్తు వస్తే ఎక్కడ మనకు శవాలు దొరుకుతాయి, ఎక్కడ Chandrababu బురద చల్లుదాం, ఇలా బతుకుతున్నారండి వీళ్ళు. ఏం మనుషులండి అసలు వాళ్ళు. ఆ స్పైడర్ సినిమాలో పిల్లోడి గురించి చూపిస్తున్నారు, వాడి శవం కనిపిస్తే ఆనందపడతా ఉంటాడు, లేదా ఎవడిని చంపేసంటే చంపేస్తా ఉంటాడు. అలా ఉన్నారండి వైసీపీ వాళ్ళు, అలా ఉన్నారు ఈ పేటీఎం వాళ్ళు. ఇంత ఘోరంగా ఎంత భయంకరంగా ఉన్నారంటారు బాబు అసలు వాళ్ళు. ఇంకా ఆ వైసీపీ అంటూ ఎవడైనా కనుక ఉంటే వాడు కొంచెం మీరు దూరంగా ఉండండి. ఎందుకంటే ఈరోజు నిజస్వరూపం వాళ్ళు తెలుసుకున్న తర్వాత కూడా ఇంకా వాళ్ళ సైడే ఉంటూ ఉన్నారంటే ఇక వాళ్ళెంత సాడిస్టో సైకిల్ నాకు అర్థం కావట్లేదు. దయచేసి జాగ్రత్తగా అయితే ఉండండి. అండ్ ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, Chandrababu నాయుడు పనితనం ముందు అండ్ ఈరోజు పవన్ కళ్యాణ్ బర్త్డే అయినా సెలబ్రేషన్స్ ఎక్కడ ఏమీ వద్దని, ముందు రాష్ట్ర ప్రజలు బాగుండాలి, వాళ్ళకి సాయం చేద్దామని చెప్పి ఆయన ఇచ్చిన పిలుపు ప్రకారం మొత్తం చూస్తూ పోతా ఉంటే పవన్ కళ్యాణ్ అండ్ Chandrababu నాయుడు కాలి గోటికి కూడా ఈ వైసీపీ బ్యాచ్ అనుకునే వాళ్ళ నాయకుడు సరిపోడు.